హలో వ్యూవర్స్, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. ఈరోజు గార్డెన్లో వర్క్ అంతా చేపిస్తున్నాను అనమాట. దాదాపు ఒక టూ త్రీ డేస్ పట్టింది అంతా చేసి కొత్త సీడ్స్ పెట్టేకి, అక్కడక్కడ మొక్కలు నాటేకి. అది కూడా కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ అవ్వలేదు పని. ఆ త్రీ డేస్ ఏమేమి చేసామో అనేది ఈ వీడియోలో చూపిస్తా. ఫస్ట్ మొత్తం కలుపు తీయించేసింది మొత్తం చూపించాను ఇంతకుముందు. తర్వాత ఒక టూ త్రీ డేస్ ఆరిన తర్వాత పనికి పెట్టాను. ఫస్ట్ అక్క ఒక అన్నని ఒక అక్కని పెట్టాను అనమాట. ఆ అక్క ఎండిపోయిన మొక్కలు, బెండ విత్తనాలు అవన్నీ నిలబడిపోయినవి అవంతా తీసి ఒక సైడ్ పెట్టమన్నా. ఇక గోంగూర కోసుకోమని చెప్పాను. గోంగూర మీరు వండుకోవటానికి కూడా తీసుకెళ్ళండి అని చెప్పా, వేర్లతో తీసేయమన్నా. ఇక్కడ ఆడ క్లో బీన్స్ అటు ఇటు తిరిగేటప్పుడు కొన్ని ఎండిపోయేట్టు కనిపించాయి, అవి కూడా కలెక్ట్ చేశాను. కొన్ని అయితే ఒక్కొక్క దాంట్లో ఒక్క సీడే కనిపిస్తుంది, ఒక్కొక్క దాంట్లో రెండు కనిపిస్తున్నాయి, అంతకు మించి ఉండట్లేదు సీడ్స్ వీటిల్లో. చాలా నిండుగా ఉన్నాయి క్లో బీన్స్. ఇక ఎరువు చల్లి తవ్వకం పెట్టి ఇచ్చేకనమాట ఈరోజు పిలిచిండేది పనికి. ఇక ఎరువు అనేది నేను ఇదివరకు కూడా చాలా వీడియోస్లో చెప్పాను. కలుపు ప్రాబ్లం ఎక్కువ ఉంటే ఏం చెయ్యాలి, నేనేం చేస్తున్నాను, నెక్స్ట్ వీడియోస్లో రివీల్ చేస్తానని చెప్పా. ఈ వీడియోలో చెప్తాను కానీ ఏం వేశాను అనేది చెప్పలేను నేను. ఎరువు పేడెరువు అయితే వేయలేదు. వర్మీ కంపోస్ట్ బదులుగా ఒక లార్వా నుంచి తీసిన కంపోస్ట్ అనమాట. ఒక కంపెనీ నుండి మేము తెప్పించుకున్నాము. ఫిఫ్టీ కిలోస్ మూటలు పొలంకి కూడా వేపించాము, చూద్దాం ఈసారి అనేసి. ఇక్కడికి కూడా రెండు మూటలు వంద కిలోలు తెప్పించాను. మొత్తం సరిపోయింది వంద కిలోలు గార్డెన్ అంతా. ఇంకా అటు సైడ్ ఉన్న కుండీలకి దానిలకి వేయలేదు, ఇటు నేలలో చల్లి తవ్వించడానికి సరిపోయింది వంద కిలోలు. అదంతా చల్లిన తర్వాత తవ్వేశారనమాట. అప్పుడు మట్టిలో కలిసిపోతుంది బాగా. ఇక అక్కడక్కడ ఇంకా వాళ్ళు పని చేస్తుండగా నేను రౌండ్ వేస్తున్నాను కాబట్టి గార్డెన్లో ఇంకా ఎండిపోయినటివి సీడ్స్ వచ్చినటివి అంతా కూడా కలెక్ట్ చేస్తున్నా. ఇది వచ్చి కస్తూరి బెండ ఫ్లవర్స్ ఎంత చక్కగా ఉంటాయి, నిండుగా మొగ్గలు ఉంటాయి ఎప్పుడు. అవైతే ఎండడం స్టార్ట్ అయ్యాయి, అవి కూడా పక్కకు తీసాను. ఈసారి చాలా మొక్కలు వేసేస్తాను ఇక్కడ ఒక సెక్షన్ మొత్తం కూడా.
క్లీనింగ్ అయినాక ఇంకా అక్కడక్కడ తవ్వి ఆకుకూర వేస్తున్నా. వీడియో షూట్ చేసేకి ఓపిక లేక, మళ్ళీ ట్రైపాడ్ అదంతా పెట్టే ఓపిక లేక. అదిగోండి గింజలు పాతవి, పువ్వులువి కొన్ని, ఫ్లవర్స్వి చాలామంది అడుగుతున్నారు. మన దగ్గర ఒక two three varieties, two three కాదు, ఇవి ఉన్నాయి. ఇవి రెండు కలర్స్ ఒకే చెట్టుకు వస్తాయి. ఈ కుంకుమ బంతి, ఇవి మంకెన ఫ్లవర్స్ రెడ్ కలర్లో భలే ఉంటాయి. అమ్మవారికో మరి అమ్మవారికి అనుకుంటా చాలా ఇష్టం అంట, పూజకి ఇవి వాడతారు.
శంకుపూలు, ముద్ద శంకు ఇప్పుడిప్పుడు వస్తున్నాయి గింజలు. మేబీ నెక్స్ట్ మంత్కి కొన్ని రెడీ అవ్వచ్చు. ఇప్పుడు ఇప్పుడే కాయలు స్టార్ట్ అయ్యాయి. ఇక్కడెక్కడ ఇక్కడ చూసా, ఇంకెక్కువ అవ్వాలి, అవంతా డ్రై అవ్వాలి. ఇదిగోండి ఇక్కడ లేతగా ఉన్నాయి. శంకు మాత్రం చాలా బాగుంటాయి శంకు పూలు, చాలా నిండుగా ముద్దగా ఉంటుంది, చిన్ని రోజా పువ్వులాగా. ఈ వెరైటీ చాలామంది అడుగుతున్నారు ఇప్పటికే, అందుకే మళ్ళీ చూపిస్తున్నా. చూడండి ఎంత ఎంత ఫ్లవర్ అవుతుందో, చాలా బాగుంటాయి. ఇక ఈ వెరైటీ నెక్స్ట్, ఇందులోనే సింగిల్ పెటల్వి కూడా ఉన్నాయి ఆల్రెడీ సీడ్స్. ఇంక ఫోర్ వెరైటీస్ వరకు ఉన్నాయి ఫ్లవర్స్ అంతే. ఇంకా లైట్ కలర్ పింక్లో శంకు పువ్వు మొక్క ఇక్కడ ఉంది, అదే పడింది. ఇంకా నా దగ్గర కొన్ని సీడ్స్ ఉన్నాయి, ముద్ద అంటే సింగిల్ పెటల్, అందులోనే ముద్ద శంకు కూడా సీడ్స్ ఉన్నాయి, అవి వేస్తాను. ఆ తర్వాత టూ మంత్స్కి ఏమన్నా రావచ్చు అవి. ఇవి మాత్రం నాకు భలే నచ్చాయి అసలు. ఇది ఫ్లవర్స్ మందార గోంగూర అంతే, ఇది అంతే. ఫ్లవర్ చూడండి, బెండకాయలు ఏమో కానీ నేను ఫ్లవర్స్ కోసమే ఉంచుకుంటున్నా ఇవి. చూడండి నిండుగా ఉంటాయి కాయలు, పువ్వులు, కాయలు. సో ఇవి కూడా సీడ్స్ ఉన్నాయి మన దగ్గర, నెక్స్ట్ మంత్కి యాడ్ చేసేస్తా, లిస్ట్లో తీస్తున్నా. ఇంకా ఆకుకూర గింజలు అయితే ఇక్కడ కాస్త తవ్వేసాను, మొన్న చేయించా చూడండి, మళ్ళీ కలుపు అంతా ఎట్లా వస్తుందో. సో ఇక్కడ కాదు, ఇక్కడ వేసాను, అక్కడ నారు కొన్ని వెరైటీస్ వేసాను, అక్కడ వేసాను ఆకుకూర, అక్కడ వేసాను. ఈసారి ఒక టూ త్రీ వెరైటీస్ కొత్త ఆకుకూర వేస్తున్నా, ఇక్కడ వేసాను. ఇంకా ఇక్కడ కొంచెం నారు వేరే రకం, అక్కడ నారు. సో ఆయాసం వస్తుంది ఇప్పటికే దాంతో అంతా తవ్వి వేస్తుంటే. ఇక బెండ బెండ వెరైటీస్ ఉన్నాయి పెట్టుకొని ఉన్న, సొర వెరైటీస్. ఇదేదో కొత్త వెరైటీ నా ఫ్రెండ్ ఇచ్చింది, బయట ఎక్కడో తీసుకుందంట. ఇట్లా ఇది కెమికలే, బట్ మనం పండించిన తర్వాత ఆర్గానిక్ అయిపోతుంది అది. చూడాలి ఏ వెరైటీ వస్తుందో. ఇది కుకుంబర్ కూడా వెరైటీస్ తెప్పించా, చూడాలి ఏవి వస్తాయో. ఇన్ని కొన్ని కొన్ని సీడ్సే నాకు సెవెంటీ రూపీస్ పడ్డాయి ఒక్కొక్కటి. కొన్ని రకాలు వెయ్యాలి ఆకుకూరలు, ఇంటికి కూడా లేవు ఈ మధ్య వెయ్యక. ఇక్కడ ఫ్లవర్స్ వచ్చాయి చూడండి, ఎంత బాగున్నాయి కదా వాటర్ లిల్లీస్. ఇవి లోటస్, వాటర్ లిల్లీ వేరు లోటస్ వేరు.
పీచ్ కలర్ చాలా బాగుంటుంది. అందులో ఎల్లో లోటస్ వస్తుంది, అది కూడా చాలా బాగుంటుంది. అది చాలా తక్కువ వస్తుంది, అంటే మట్టి తక్కువ ఉందిలేండి, చిన్న పాటే. ఇక్కడ తవ్విచ్చి పెడదాము, మొత్తం గుంతలాగా చేసి ఒక్కొక్క సెక్షన్లో ఒక్కొక్క వెరైటీ పెడదాము, అందరికీ తక్కువలో అందిస్తాము అనుకుంటున్నా. కానీ మేము ఇక్కడ కన్స్ట్రక్షన్ ఎప్పుడు స్టార్ట్ చేస్తామో తెలియదు. వన్ మంతా, టూ మంతా, త్రీ మంతా, ఫోర్ మంతా అమౌంట్ కోసం వెయిట్ చేస్తున్నాం. అది వచ్చేలాగే ఉంది, మరి వస్తుందో రాదో కూడా అర్థం అవ్వట్లేదు. ఎప్పుడు వస్తే అప్పుడు వర్క్ స్టార్ట్ చేసుకోవాలి మేము. సో అందుకే కన్ఫ్యూజన్లో ఇక్కడ ఏం చేయించట్లేదు, ఇప్పుడు తవ్వించట్లేదు. ఇందులో సరస్వతి కలర్ ఒకటి, లోటస్ పెద్దది నాటు వెరైటీ, పీచ్ కలర్ ఉన్నాయి. ఇంకా ఈ ఆకుకూరలతో పాటు ఇక్కడ ఇంతకుముందు గోంగూర చెప్పాను నేను, ఇది వదిలేస్తున్నాను, ఈ వెరైటీ లేవు మన దగ్గర అనేసి. తెల్ల గోంగూరలోనే ఒక రకం అనమాట, అంటే గ్రీన్ గోంగూరలోనే ఒక రకం. ఇందులో సీడ్స్ చూడండి విచ్చుకుపోయి ఇలా ఉన్నాయి లోపల. వీటిని ఇలాగే రాలిపేస్తాను ఇక్కడ ఈ సెక్షన్ అంతా గోంగూరకి.
టెర్రస్ పైన కొన్ని కుండీలు పెట్టాను కదా, అక్కడికి వచ్చాను. ఆ కొన్నింటిలో కూడా సీడ్స్కి కొన్ని వదిలేసాను.
కిచెన్ వేస్ట్ కంపోస్ట్, అది లిక్విడ్ కంపోస్ట్ పోయడం వల్ల చూడండి ఉపయోగాలు. అందులో చెడిపోయిన టమాటాలు అందు పడేస్తాం కదా, ఇవంతా మొలిచేసాయి చూడండి ఎన్ని మొలిచాయో. అందులో కూడా ఉన్నాయి. ఇది నాటాను, ఇక్కడ ఉన్నవన్నీ మొలిచాయి. ఇదిగోండి ఇక్కడ, ఇక్కడుంది, ఇక్కడుంది. ఇవి టొమాటో బ్రింజాలు వేసాను నేను, గింజలు అవి కూడా వేసాను, మిర్చి, బెల్ పెప్పర్ అనమాట. ఇవి మాత్రం మొలిచాయి చూడండి. ఈరోజు అన్నీ తీసుకెళ్తున్నా తోటకి నాటడానికి. ఇలా వచ్చిన వాటిని ఎక్కడ కావాలంటే అక్కడ తీసి నాటేసుకోవడమే. ఇవి తీసుకెళ్తున్నా టొమాటో బ్రింజాలు రెండు మాత్రమే ఇందులో వదిలా. అక్కడ ఒకటి అక్కడ ఒకటి నాటాను ఇక్కడ కూడా టెర్రస్ పైన. అక్కడ కొక్కులు ఇచ్చిన తీసిన ఇక్కడ ఉంటాయి కదా అని ఇక్కడ ఇందులో పెట్టాను. ఇవి బెల్ పెప్పర్, బెల్ పెప్పర్ కూడా అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇక్కడ ఇట్లా. ఇదొక టిప్ అండి. అంత మొక్క అవుతూనే కొంచెం టిప్ తుంచేసారంటే ఎన్ని బ్రాంచెస్ వస్తాయో చూడండి. మల్టిపుల్ బ్రాంచెస్ వచ్చి మొక్క బాగా బుషిగా తయారవుతుంది. ఇందులో టొమాటో ఎన్ని ఎన్ని తీసుకున్నాను టొమాటో ఇవి తీసుకున్నా. తోటకి వెళ్ళిపోవడమే నాటడానికి.
ఇక అవంతా నాటేదేం చూపించట్లేదు. ఇక మెయిన్ నేను మీకు రివీల్ చేయకుండా సస్పెన్స్లో పెట్టింది వచ్చి ఎరువు. కలుపు రాకుండా ఉండటానికి లార్వా నుంచి తీసిన ఎరువు తీసుకున్నాను అన్నాను కదా, ఖచ్చితంగా చెప్తానండి. ఇది నాకు సక్సెస్ రేట్ వచ్చింది అంటే నేను మొత్తం మా గ్రూప్ వాళ్ళకు కూడా అందరికీ కూడా తెప్పించి ఇవ్వాలని డిసైడ్ అయ్యాను. అప్పుడు నేను ఖచ్చితంగా ఆ కంపెనీ నేమ్ ఎక్కడ దొరుకుతుంది, ఫోన్ నెంబర్తో సహా మీకు వీడియోలో చెప్పేస్తాను. మీరు ఓన్గా తెప్పించేసుకోవచ్చు. అది కిలోల రూపంలో కూడా దొరుకుతుంది, పెద్ద మూటల్లో కూడా దొరుకుతుంది అనమాట. అది కలుపు లేకుండా నాకు సక్సెస్ రేట్ వచ్చి, దాంతోపాటు అది వేరు పురుగుకు కూడా పనిచేస్తుంది. ఎక్కువ మట్టిలో వేరు పురుగు ఇది కూడా రాకుండా ఉంటుంది అని చెప్పారు. అందుకే టెస్ట్ చేయాలి అనేసి నేను ఇప్పుడే రివీల్ చేయట్లేదు. సో అది నాకు రిజల్ట్స్ బాగా వచ్చి వచ్చిన తర్వాత నేను ఖచ్చితంగా అందరికీ కూడా షేర్ చేస్తాను, ఎక్కడి నుంచి తెప్పించాను ఏమి అనేసి. సో ఇది అండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం చూస్తూ ఉండండి. Thank you so much for your support. Thanks for watching. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.